వైస్ కెప్టెన్ గా మారిన తనుజ. ఈరోజు అందరూ లేటుగా లేస్తారండి, ఎందుకంటే నైట్ మూడు గంటల వరకు టాస్కులు జరిగాయంట. ఆ టాస్కులు ఆడి నిద్రపోయి ఇప్పుడు మధ్యాహ్నం వరకు నిద్రపోతున్నారు. అందరూ లైవ్ అప్డేట్స్ ఇచ్చే వాళ్ళందరూ టీవీలు లైవ్ చూడాలని పెడుతున్నారు. అయినా కూడా వాళ్ళు నిద్రపోయే అదే చూపిస్తున్నాడు. మధ్యాహ్నం నుంచి ఇప్పుడు లైవ్ వస్తుంది. అయితే వీళ్ళు లేవగానే వాడితే వీరయ్య సాంగ్ వేస్తాడు, వేర్ is party అని. వీళ్ళంతా డ్యాన్స్ చేసి కిచెన్లోకి వెళ్తారు. కిచెన్లో ఏం వండాలని రీతు తనుజ చూస్తుంటారు. అయితే దివ్య లేవదు. దివ్య లేవలేదు, మళ్ళీ ఇందులో ఏదన్నా తీస్తే ఏమన్నా అంటుందో ఏమోనని వెళ్ళి తనుజ దివ్యను అడుగుతుంది, ఏరా లేవలేదేంటి ఈరోజు అంటే, నాకు హెడేక్గా ఉంది, ఫీవర్ వచ్చింది, ఈరోజు మొత్తము నువ్వే చూసుకోవాలి తనుజ అంటుంది దివ్య. అప్పుడు సరేలే చూసుకుంటాను అని తనుజ కిచెన్లోకి వెళ్తుంది. ఆమెను ఎంత టార్చర్ చేశారు కిచెన్ టీంలో ఉన్నప్పుడు, అవన్నీ మనసులో పెట్టుకోకుండా అందరికీ వండి పెడుతుంది. నిన్న కూడా అందరికీ చపాతీలు చేసి పెట్టింది. ఇవి ఈ రోజును మొత్తము తనుజ కెప్టెన్ కాకపోయినా వైస్ కెప్టెన్ అయింది. ఈ టాస్కుల్లో ఈసారి తనుజ కెప్టెన్ అవుతుందేమో చూడాలి.